రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మున్సిపల్ పరిధి శివరాంపల్లిలోని అక్రమ నిర్మాణాలపై జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేతలు చేపట్టారు. భవన అంతస్తుల నిర్మాణాలకు ఎటువంటి పర్మిషన్ లేకుండా సెట్ బాక్స్ లేనటువంటి ఇళ్లను కూల్చివేశారు. స్థానికులకు రాకపోకలకు ఇబ్బంది కలిగిస్తూ నిర్మాణాలు చేపట్టిన ఇండ్లపై స్థానికులు రాజేంద్రనగర్ జీహెచ్ఎంసీ టౌన్ ప్లాన్ అధికారులకు ఫిర్యాదు చేయడంతో స్పందించి కూల్చివేశారు. అక్రమంగా నిర్మించిన ఇల్లు నిర్మాణాన్ని జేసీబీ సహాయంతో కూల్చివేతలు చేపట్టారు. Town planning A C P Khader, G H M C బృందం పాల్గొన్నారు.
जेसीबी पूरा हटाना.